Friends, welcome back to my channel అండి. అందరూ బాగున్నారా అండి? ముందుగా అందరికీ thank you so much అండి. నా ఛానల్ అయితే ఇవాటితో ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారండి. ఇదంతా మీ సపోర్ట్ వల్లనే అండి. మీరు సపోర్ట్ చేయడం వల్లనే నేనైతే ముందుకు వెళ్ళగలుగుతున్నానండి. ఇలానే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ ఇంకా ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలని మీ అందరిని అయితే కోరుకుంటున్నానండి. ఇవాళ చామదుంపల ఫ్రై అయితే చేసేద్దామా అండి. మరి ఎలా చేయాలో చూసేద్దామా, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. చామదుంపల్ని ముందుగా ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకున్న తర్వాత దాని మీద పొట్టు తీసేయాలి. తీసేసిన తర్వాత చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఒక కళాయి పెట్టేసుకొని ఒక త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకొని మరీ డీప్ ఫ్రై కాకుండా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ ముక్కలను అయితే వేయించుకోవాలండి. ఇలా చూడండి, ఇలా గోల్డెన్ కలర్ అయితే రావాలి. వచ్చిన తర్వాత నేను ముందుగానే దంచి పెట్టుకు దంచి పెట్టుకున్నానండి. ఇలాచీ, లవంగాలు, చెక్క, సాజీర కొంచెం కచ్చాపెచ్చగా దంచుకున్నాను. మరో కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని ముందుగా దంచి పెట్టుకున్నవి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసిన ఆనియన్ వేసుకోండి. ఆ తర్వాత రెండు చీలికలు పచ్చిమిర్చి అయితే వేసుకోండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేసుకోండి. వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి. చూడండి, ఇలా అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, మరీ హై ఫ్లేమ్లో అవసరం లేదు. ఎందుకంటే మనం ఇందాకే అవి ఫ్రై చేసుకున్నాం కదండి చామదుంపలను అయితే. లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా ఫ్రై చేసుకున్న చామదుంపలను అయితే ఈ పోపులో అయితే వేసుకోవాలండి. అంతా మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కొబ్బరి పొడి అయితే వేసుకోవాలండి. వేసుకొని అంతా కలిసేటట్టు ముక్కలకంతా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మాడిపోతుంది. చూడండి, ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కొన్ కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలి. మగ్గినాక ముందుగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకోవాలండి. వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ధనియాల పౌడర్ వేసుకొని మంచిగా కలిపి ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారండి, అంత బాగుంటుంది. మనం ఉత్తిగా కూడా సైడ్ డిష్గా కూడా తినొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. నా నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకువెళ్తారని one second thank you thank you so much అండి.